హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Raju. Welcome to Raju Creatives The Life of Ongole Cattle. Court ఏదైనా, బండ ఏదైనా, ఎంత బరువైనా, ఎలాంటి కోర్టు అయినా సీనియర్స్ విభాగంలో కంటిన్యూగా అప్రతిహత విజయాలను నమోదు చేస్తూ జైత్రయాత్ర చేస్తున్నటువంటి ఒంగోలు జాతి వృషభరాజములు వీరనరసింహారెడ్డి జూనియర్ గాండీవం. మీ అందరికీ తెలుసు, గతంలో 2 సంవత్సరాల కిందట ఇంటర్వ్యూ చేశాను ఎర్లపాడు కొండల గారిని, మంగు రమాదేవి గారిని. మంగు రమాదేవి గారి దగ్గర నుంచి తీసుకున్న జతలోని ఒక వృషభరాజమే వీరనరసింహారెడ్డి. మహానందిలో న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి అందుకున్న తర్వాత మంగు రమాదేవి గారిని, కొండల గారిని ఇంటర్వ్యూ చేశాను. ఆ ఇంటర్వ్యూకి టైటిల్ కూడా చెరుకు బండి లాగిన ఎద్దులు చరిత్ర సృష్టిస్తున్నాయని పెట్టాను. ఆ యొక్క జతలోని వృషభరాజమే boreddy kesava Reddy గారి వీరనరసింహారెడ్డి. సీనియర్ డ్రైవరు బాబు గారి యొక్క సారథ్యంలో రాటుదేలిన ఆ జత boreddy kesava Reddy గారి దగ్గరకు వచ్చిన తర్వాత న్యూ కేటగిరీ విభాగంలో ఎదురు లేకుండా తోలాయి ప్రతి కోర్టులో ప్రతి బండను. ఆ తర్వాత దురదృష్టవశాత్తు ఈ జతను సీనియర్స్లోకి వేసిన తర్వాత గత సీజన్ ఈ వేసవి సమయంలో ఒక వృషభరాజ్యము శివైక్యం పొందింది. అయితే వీరి దగ్గర ఉన్నటువంటి వీరనరసింహారెడ్డి ఇప్పుడు సీనియర్స్ విభాగంలో సీనియర్ ఒంగోలు జాతి పశు పోషకులు సుంకి సురేందర్ రెడ్డి గారి యొక్క వృషభరాజ్యము జూనియర్ గాండీవంకు తోడయ్యి సీనియర్స్లో జైత్రయాత్ర మొదలుపెట్టాయి. కోర్టు ఏదైనా, బండ ఏదైనా విజయమే లక్ష్యంగా దూసుకెళ్తున్నాయి. boreddy kesava Reddy గారి దగ్గర ఉన్నటువంటి వృషభరాజ్యము వీరనరసింహారెడ్డి చెరుకు బండి లాగిన ఎద్దు అది. నెల్లూరు జిల్లా ప్రాంతంలో చెరుకు బండి లాగే ఎద్దును తీసుకొచ్చారు కొండల గారు, బాబు గారు. ఆ ఎద్దే, ఆ వృషభరాజ్యమే న్యూ కేటగిరీలో విజయయాత్ర చేసి ఆ తర్వాత సబ్ జూనియర్ నుంచి సీనియర్స్లో అడుగుపెట్టి జూనియర్ గాండీవకు తోడయ్యి రెండు కలిసి సీనియర్స్ విభాగంలో విజయాలు నమోదు చేస్తున్నాయి. మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తున్నాయి boreddy kesava Reddy గారికి, సుంకి సురేందర్ రెడ్డి గారికి. ఇక జూనియర్ గాండీవ గురించి చెప్పాలంటే సేద్యం చేస్తున్న ఎద్దుని కల్లూరు కిట్టయ్య గారు తీసుకుంటే అక్కడి నుంచి చాగలమర్రి కొండారెడ్డి గారి దగ్గరకు వచ్చింది. వారి దగ్గర నుంచి సురేందర్ రెడ్డి గారి దగ్గరకు వచ్చింది. సురేందర్ రెడ్డి గారు తీసుకున్న తర్వాత వెంట వెంటనే న్యూ కేటగిరీ, సబ్ జూనియర్, సీనియర్కి అప్గ్రేడ్ చేశారు. అంటే ఒకే సంవత్సరంలో 3 విభాగాల్లో పాల్గొంటూ సీనియర్కి వచ్చేసింది. సో ఆ తర్వాత బోరెడ్డి కేశవరెడ్డి గారి వీరనరసింహారెడ్డితో జత కట్టిన తర్వాత ఇక విజయాలకు అడ్డు లేకుండా పోయింది. ఈ జతను సెట్ చేసిన క్రెడిట్ మాత్రం శివకుమార్ రెడ్డి గారికి దక్కుతుంది, మంచి సారథిగా. ఇక ఈ జతకు సారథ్యం వహిస్తున్నటువంటి శివకుమార్ రెడ్డి గారు ఒంగోలు జాతి పశు పోషకులు, మంచి సారథి. వారి యొక్క సారథ్యంలో ఈ జత ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రాంతమైనా, ఏ కోర్టు అయినా, ఏ బండ అయినా విజయమే గమ్యంగా దూసుకెళ్తున్నాయి. మీరు బాగా గమనిస్తే బోరెడ్డి కేశిరెడ్డి గారి దగ్గర ఉన్నటువంటి వీరనరసింహారెడ్డి పళ్ళ విభాగంలో ఎక్కడా పాల్గొనలేదు. డైరెక్ట్గా న్యూ కేటగిరీలోనే దిగింది. గతంలో తన యొక్క అనుభవము చెరుకు బండి లాగిన అనుభవం మాత్రమే. అలాగే జూనియర్ గాండీవం యొక్క చరిత్రను చూసుకుంటే తను కూడా పళ్ళ విభాగంలో ఎక్కడా పాల్గొన్న దాఖలాలు కానీ ఎక్కడా లేవు. నేరుగా న్యూ కేటగిరీలో దిగి వెంట వెంటనే సబ్ జూనియర్ నుంచి సీనియర్లోకి వచ్చేసింది. సో దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఎద్దులను కాపాడుకుంటే, ఎద్దులను జాగ్రత్త చేసుకుంటే, పళ్ళ విభాగంలో ఎద్దులను ఒత్తిడి చేయకుండా ఉంటే పెద్ద సైజుల్లో చక్కగా పాల్గొంటాయి అనేది చాలా దాఖలాలు చరిత్రలో కనిపిస్తున్నాయి. వీరనరసింహారెడ్డి వృషభరాజము ప్రసిద్ధి చెందిన మహానంది కోర్టులో న్యూ కేటగిరీ, సబ్ జూనియర్, సీనియర్స్లో వరుసన 3 సంవత్సరాలు మొదటి బహుమతిని అందుకొని బోరెడ్డి కేశవరెడ్డి గారికి ఒక అరుదైన రికార్డును అందించింది వీరనరసింహారెడ్డి. ఇక ఈ రెండు ఎద్దులను కలిపినటువంటి క్రెడిట్ సొంతం చేసుకున్నటువంటి యువ సారథి శివకుమార్ రెడ్డి గారి యొక్క సారథ్యంలో ఈ జత బోరెడ్డి కేశిరెడ్డి గారికి, సుంకి సురేందర్ రెడ్డి గారికి మరింత పేరు ప్రఖ్యాతులు తేవాలని, మరిన్ని విజయ శిఖరాలు అధిరోహించాలని కోరుకుంటూ ఈ వీడియో ద్వారా నా మిత్రులకు ఇన్ఫర్మేషన్ అందిస్తూ నేను మీ Raju, Raju Creatives, the life of Ongole cattle. Jai Hind.
జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మీ జత రావాలండి. వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా గేట్ నుంచి బయటికి తీసుకెళ్ళిపోతారు.
పోపూరి విజయ్ గోపాలకృష్ణ, పోపూరి అంకినేడు గారు, పోపూరి నాగేశ్వరరావు గారు, పోపూరి రామ్మోహన్ రావు గారు, పోపూరి రవీంద్ర బాబు గారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతితో పాటు ఈ ప్రదర్శనకు వచ్చి బహుమతి సాధించినటువంటి ప్రతి జతకు కూడా 5,000 రూపాయలు చొప్పున 2 లక్షల రూపాయల మొత్తాన్ని పోపూరి సుబ్బారావు గారు, శ్రీమతి శేషమామ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు పోపూరి వెంకటేశ్వరరావు గారు, పోపూరి విజయ్ గోపాలకృష్ణ గారు, అంకినేడు గారు, నాగేశ్వరరావు గారు.
అధ్యక్షులు గుమ్మడి ప్రసాద్ గారు, అలానే పైతపు దుర్గా గారు.
హలో, గంధం బండి దేవస్థానం వచ్చినది, తొందరగా వేరే ప్రోగ్రాం కోరుతున్నాం.
రెడీగా ఉండాలి. అన్న, మీరు కూడా కొంచెం సైడ్ రండి, ఇప్పుడు ఎద్దులు వస్తున్నాయి. అన్నా, మీరు జరగాలి, ఇప్పుడు ఎద్దులు వస్తున్నాయి, మీరు జరగాల. మళ్ళీ కట్టిన తర్వాత కాల్సిందే, ఇప్పుడు పూజ చేసినప్పుడు వచ్చేదిలే. లెఫ్ట్ సైడ్ వచ్చేది వీరనరసింహారెడ్డి, రైట్ సైడ్ జూనియర్ గాండీవా.
ఊరికండి.